హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 100 రోజుల్లోని 6 గ్రాముల బంగారం కొనుక్కోవాలంటే కనుక మనము ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. మనకి ప్రజెంట్ ఏంటంటే ఒక గ్రామ్ బంగారం వచ్చేసి 7,500 రూపాయలు ఉంది. అది 22 క్యారెట్ల బంగారం అయితే కనుక. అదే గనక మనకి 6 గ్రాముల బంగారం కొనుక్కోవాలి అనుకుంటే కనుక మనం వచ్చేసి 45,000 రూపాయల వరకు పొదుపు అయితే చేసుకోవాలి. మనకేంటంటే 100 రోజులు మనం సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి మనం కంటిన్యూగా చేసుకోగలిగిన వాళ్ళం అయితే కనుక 3 నెలల 10 రోజులు చేసుకోవాలి. అదే లేదు మనం కంటిన్యూగా చేసుకోలేము అనుకుంటే కనుక అప్పుడు మనం 100 డేస్ ఛాలెంజ్గా తీసుకొని చేసుకుంటే కనుక అప్పుడు మనకి బర్డెన్గా కూడా ఏమీ ఉండదు. 100 డేస్ అంటే 100 డేస్ కంటిన్యూగా చేయక్కర్లేదు. మనకి 100 డేస్ అంటే అది మనం 6 నెలల్లో పూర్తి చేయొచ్చు, లేకపోతే 7 నెలల్లో పూర్తి చేయొచ్చు. అట్లాగే ఎన్ని నెలల్లో అయినా మనం 100 డేస్ మనం పొదుపు అనేది చేసుకోవాలి. సో ఆ విధంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. కుదిరితే ఈ విధంగా ప్లాన్ చేసుకోండి, లేకపోతే ఆ విధంగా ప్లాన్ చేసుకుందాం. అయితే ఇప్పుడు మనము నెలని ఏ విధంగా ఈ విధంగా ఒక నెలలో ఏ విధంగా పొదుపు అయితే చేసుకుంటున్నామో అదే విధంగా మిగతా 2 నెలల్లో కూడా మనం పొదుపు చేసుకోవాలి. తర్వాత 10 రోజులు వచ్చేసి మనము ఇంకో విధంగా పొదుపు చేసుకోవాలి. నా వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక మీకు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు money సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందు మొదటి రోజు ఏంటంటే మనము 590 రూపాయలతో మొదలు పెట్టుకోవాలి. అలాగా ఫస్ట్ 590, తర్వాత 580 రూపాయలు, ఆ తర్వాత మూడో రోజు వచ్చేసి మనము 570 రూపాయలు అయితే వేసుకోవాలి. తర్వాత నాలుగో రోజు వచ్చేసి మనము 560 రూపాయలు వేసుకోవాలి. అలాగా 10 రూపాయలు 10 రూపాయలు తగ్గించుకుంటూ వెళ్ళి 550 రూపాయలు ఐదో రోజు అయితే వేసుకోవాలి. తర్వాత ఆరో రోజు వచ్చేసి మనము 490 రూపాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఏడో రోజు వచ్చేసి మనము 480 రూపాయలు వేసుకోవాలి. ఎనిమిదో రోజు వచ్చేసి మనం 470 రూపాయలు వేసుకోవాలి. తొమ్మిదో రోజు వచ్చేసి మనం 460 రూపాయలు అయితే వేసుకోవాలి. అట్లాగే 10వ రోజు వచ్చేసి మనము 450 రూపాయలు వేసుకోవాలి. అట్లా తర్వాత 11వ రోజు వచ్చి మనము 390 రూపాయలు అయితే వేసుకోవాలి. 12వ రోజు వచ్చేసి 380 రూపాయలు వేసుకోవాలి. 13వ రోజు వచ్చి మనము 370 రూపాయలు వేసుకోవాలి. అట్లాగే 14వ రోజు వచ్చేసి 360 రూపాయలు అయితే వేసుకోవాలి. 15వ రోజు వచ్చేసి మనము 350 రూపాయలు వేసుకోవాలి. అలాగా మనం నెలలో 15 రోజులు పొదుపు చేసుకున్న తర్వాత ఇంకొక 15 రోజులు అయితే మొత్తం ఒకే విధంగా మనం పొదుపు చేసుకోవాలి.
ఎంత అంటే మొత్తం 490 రూపాయలు ఈ 15 రోజులు కూడా మనము పొదుపు చేసుకోవాలి. అట్లాగా మనము ఈ నెల ఎలాగైతే మొదటి నెలలో మనం పొదుపు చేసుకున్నామో అట్లాగే మిగతా నెలల్లో కూడా పొదుపు చేసుకోవాలి. ఈ విధంగా ఎవరైతే రోజు పొదుపు చేయగలుగుతారో, ఎవరికైతే రోజు డైలీ ఇన్కమ్ ఉంటుందో అలాంటి వాళ్ళు ఇలా పొదుపు చేసుకోవడానికి కొద్దిగా అవకాశం ఉంటుంది. అలాగే డైలీ ఇన్కమ్ రాని వాళ్ళకి కొద్దిగా అవకాశం ఉండదు. కాబట్టి అప్పుడు మనము నెల నెల మనకి ఈ 100 రోజుల్లో కూడా మనకి ఈ 3 నెలల పాటు నెల నెల ఎంత పొదుపు చేసుకోవాలో అయితే చూద్దాం. మనము 5 రోజులు ఇలా వేసుకున్నాం కదండి, 590 నుంచి 550 రూపాయల వరకు. అది వచ్చేసి మనకి 2850 రూపాయలు అవుతుంది మనం ఇలా పొదుపు చేసుకుంటే. అట్లాగే మనము ఇంకొక 5 రోజులు వచ్చేసి 490 నుంచి ఆయా 450 రూపాయల వరకు వేసుకున్నాం. ఆ అమౌంట్ వచ్చేసి మనకి 2350 రూపాయలు అయితే అవుతుంది. తర్వాత ఇంకొక 5 రోజులు వచ్చేసి మనము 390 కాంచి 350 రూపాయల వరకు పొదుపు చేసుకున్నాం. అంటే ఆ అమౌంట్ వచ్చేసి మనకి 1850 రూపాయలు అయితే అవుతుంది. ఇంకొక 15 రోజులు వచ్చేసి మనము 430 రూపాయలు అయితే వేసుకున్నాము. అంటే మొత్తం ఈ 15 రోజులు మనం వేసుకున్న 430 రూపాయలు ఎంత అవుతుందంటే 6050 రూపాయలు అయితే అవుతుంది. మనము ఇలా పొదుపు చేసుకుంది మొత్తం కలిపి 3 నెలలకి మనకి 40,500 రూపాయలు అయితే అవుతుంది. కానీ మనకేంటి, ఇది 100 డేస్ సేవింగ్స్ అంటే మనము దాంట్లో 90 రోజులు మాత్రమే పొదుపు చేసుకున్నట్టు. ఇంకా 10 రోజులు వచ్చేసి మనము 450 రూపాయలు వేసుకోవాలి. మొత్తం కలిపి 45,000 రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే మనకేంటంటే మనము డైలీ పొదుపు లేకపోతే గనక అప్పుడు మనము 100 రోజులు ఛాలెంజ్గా పెట్టుకొని ఒక బుక్లో మనం ఏ ఏ అమౌంట్ ఎన్నిసార్లు వేసుకోవాలి అన్నది నోట్ చేసుకొని దాన్ని మనం ఫాలో అయినట్టయితే కనుక ఈ 100 డేస్ సేవింగ్ ఛాలెంజ్ని పూర్తి చేయగలుగుతాం. అప్పుడు మనము కొనుక్కోవాలనుకున్న 6 గ్రాముల బంగారాన్ని అయితే తేలిగ్గా కొనుక్కోవచ్చు. మనము ఒక బుక్లో ఏ అమౌంట్ ఎన్ని రోజులు వేసుకోవాలి అన్నదైతే నోట్ చేసుకుందాం. అది ఒక బుక్కే అక్కర్లేదు, జస్ట్ ఒక చిన్న పేపర్ ఉన్నా చాలు, దాంట్లో నోట్ చేసుకొని అదైతే ఫాలో అయిపోదాం. అయితే మనకేంటంటే ఒక 100 డేస్ ఛాలెంజ్లో ఒక 10 రోజులు వచ్చేసి మనము 450 రూపాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇంకొక 45 రోజులు వచ్చేసి మనము 430 రూపాయలు అయితే వేసుకోవాలి.
తర్వాత మనం వేసుకునే 590 రూపాయలు వచ్చేసి 3 సార్లు వేసుకోవాలి. 490, 390, 590 3 సార్లు వేసుకోవాలి ఈ 100 రోజుల పొదుపులో. అట్లాగే మనం 580, 480, 380 వచ్చేసి 3 సార్లు వేసుకోవాలి ఈ 100 రోజుల పొదుపులో. తర్వాత 570, 470, 370 వచ్చేసి 3 సార్లు వేసుకోవాలి. తర్వాత 560, 460, 360 కూడా 3 సార్లు వేసుకోవాలి. అట్లాగే మనకి 550, 450, 350 కూడా 3 సార్లు వేసుకోవాలి. అట్లాగే ఈ విధంగా మనమైతే సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఈ పేపర్లో నోట్ చేసుకుంటాం కదా, నోట్ చేసుకున్న తర్వాత మనము ఏ అమౌంట్ వేస్తే ఆ అమౌంట్కి ఒక టిక్ అయితే మనం పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనం ఆ అమౌంట్ వేసుకున్నాం అని చెప్పి మనకు ఒక క్లారిటీ వస్తుంది. మనం 590 ఒకసారి వేసామనుకోండి, ఒక టిక్ పెట్టుకోండి. మళ్ళీ రెండోసారి వేసుకోమనుకోండి, రెండో టిక్ పెట్టుకోండి. అలాగా ఆ అమౌంట్ ఎదురుగా మనము 3 టిక్కులు పెట్టుకుంటే ఆ అమౌంట్ మనం వేసేసినట్టు. ఇంకా సో ఆ అమౌంట్ మనం క్రాస్ చేసేసుకోవాలి. ఏ అమౌంట్ అయితే మనం వేస్తున్నామో ఆ అమౌంట్కి టిక్ పెట్టుకుంటే మనకేంటంటే వేసినట్టు ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు ఈ 100 రోజుల్లో మనము 6 గ్రాముల బంగారానికి కావాల్సిన 45,000 రూపాయలు అయితే పొదుపు చేసుకోగలుగుతాం. అట్లా కాకుండా మనము రోజు సేవింగ్స్ చేసుకోలేము అనుకున్నప్పుడు అప్పుడు మనమైతే నెలకి వచ్చేసి 13,500 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అలాగా మనం 3 నెలలు 13,500 రూపాయలు పొదుపు చేసుకుంటాం, బాగానే ఉంటుంది. ఇంకొక 10 రోజులు మిగులుతుంది. ఆ 10 రోజుల్లో మనకి 4,500 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. నా వీడియో చూసి ఎవరైతే పొదుపు చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకైతే all the best for the savings అండి. ఇదండి 100 రోజుల్లోనే 6 గ్రాముల బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు నా పొదుపు ప్లాన్. మీకు నచ్చితే కనుక ఈ విధంగా ఒక పేపర్లో నోట్ చేసుకొని ఈ పొదుపు ప్లాన్ని ఫాలో అవ్వండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.